చూద్దాం. రాజుల రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలను మనం ధ్యానం చేద్దాం.
మరియు కర్ణపిశాచి
మరియు కర్ణ పిశాచి గలవారిని, సోది చెప్పు వారిని, గృహదేవతలను, విగ్రహములను యూదాదేశమందును యెరూషలేమునందును కనబడిన విగ్రహములన్నిటినీ హోషియా తీసివేసి యెహోవా మందిరమందు యాజకుడైన హిల్కీయాకు దొరికిన గ్రంథమందు వ్రాసి ఉన్న ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుటకై ప్రయత్నము చేసెను.
గలవారిని, సోదె చెప్పువారిని, గృహదేవతలను, విగ్రహములను, యూదాదేశమందును యెరూషలేమునందును కనబడిన విగ్రహములన్నిటినీ యోషియా తీసివేసి యెహోవా మందిరమందు యాజకుడైన హిల్కీయాకు దొరికిన గ్రంథమందు వ్రాసియున్న ధర్మశాస్త్ర విధులను స్థిరపరచుటకై ప్రయత్నము చేసెను. అతనికి పూర్వమున్న రాజులలో అతని వలె పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ బలముతోను యెహోవా వైపు తిరిగి
అతనికి పూర్వమున్న రాజులలో అతని వలె పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ బలముతోను యెహోవా వైపు తిరిగి
మోషేని మోషే నియమించి
మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసిన వాడు ఒకడును లేడు.
నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసిన వాడు ఒకడును లేడు. అతని తరువాతనైనను అతని వంటివాడు ఒకడును లేడు.
అతని తర్వాతనైనను అతని వంటి వాడు ఒకడును లేడు. దేవుడు ఈ లేఖన భాగమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా రాజా, మీ పాదాలకు వందనాలు. కొద్ది నిమిషాలు మీ మాటలు మేము ధ్యానించబోతుండగా మాతో మాట్లాడి మహిమ పొందమని క్రీస్తు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగమును చూస్తే యూదా దేశానికి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పేరు ఓషియా. ఇతనుకున్న గుణలక్షణాలు ఏంటంటే, ఇతను నడుస్తున్న పద్ధతి ఏంటంటే సృష్టికర్త అయిన దేవుణ్ణి మాత్రమే ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడంటే, చాలా మంది రాజులు గతించిపోయారు ఇప్పటికే, కానీ హోషియా కాలంలో హోషియా రాజు తన పితరుడైన దావీదు అనుసరించినట్లుగా దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును అనుసరించిన వాడని వాక్యం బహు స్పష్టముగా తెలియపరుస్తుంది. ఎవరు అనుసరించినట్టు? తన పితరుడైన దావీదు అనుసరించినట్లుగా ఈయన యథార్థ హృదయముతో అనుసరించాడని ఇదే గ్రంథములో ఇరవై రెండవ అధ్యాయంలో రెండవ వచనంలో చూస్తే, అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరగక ఆ తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించును.
కుడి ఎడమ దావీదు చూపిన ప్రవర్తించెను.
ఏమండి, మనకు ముందు ఎవరు నడిచారు? మనకు ముందు ఎవరు ఏమండి మనకి మార్గం చూపించారు? మనం పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాము. చాలా సందర్భములలో కొంతమంది ఊత పదాలు వాడుతూ ఉంటారు, సామెతలు చెప్తూ ఉంటారు. ఏంటంటే మాట సామెత అంటారు కొంతమంది. పరిశుద్ధ లేఖనాలు ఉన్నాయి కానీ వాటిని ధ్యానం చేసి వాటిని వీళ్ళు సొంతంగా వాటిని రచించినట్లుగా మాట్లాడతారు. ఆ వెళ్ళి చేలో మీదే దూడగట్టు మేతదా అంటారు కదండి. సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో ఏం రాయబడిందంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే ఓసియా దేన్ని అనుసరిస్తున్నాడు అంటే దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును అనుసరిస్తూ ఉన్నాడు. అందుకనే ఆయనకు ఒక గొప్ప సాక్ష్యం ఉంది. ఆయనకు ముందు ఏమండి ఏలిన రాజుల్లో ఒక్కడు కూడా అతను వంటి వాడు లేడంట. అతను తర్వాత కూడా అతను వంటి వాడు ఒక్కడు కూడా లేడు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకని లేడు అని సాక్ష్యము ఇక్కడ పలకబడిందంటే ఏమండి, ఆయనంట దేవునికి ఎలా జీవించాడంటే పూర్ణ హృదయముతోనూ, పూర్ణాత్మతోనూ, పూర్ణ బలముతోను నీ దేవుడైన యెహోవానగు అద్వితీయుడగు ప్రభువును ఎలా సేవించాలంటే మనం ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలను చూస్తే అక్కడ బహు స్పష్టముగా ఆ విషయంలో మనకు బయలుపరచబడుతూ ఉంటాయి. ఏమని చెప్పారు? ఏమండి పూర్వీకులు ఎలా నడుచుకోవాలి దేవుని దృష్టిలో అని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు వాక్య భాగము బహు స్పష్టముగా మనతో మాట్లాడుతూ ఉంది. మనము దేవుని పిల్లలమై ఉన్నప్పటికీ కూడా, దేవుని ప్రజలమై ఉన్నప్పటికీ కూడా ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము నాలుగో వచనం నుంచి మనం చూస్తే, ఇశ్రాయేలు వినుము, దేవుని ప్రజలారా వినండి అని దేవుడు చెప్తున్నాడు.
ఇశ్రాయేలు మన దేవుడైన
మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, ఆయన్ని ఎలా ఆరాధించాలి?
యెహోవా యెహోవా
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను, ఆరాధించవలెను, ఘనపరచవలెను, స్తుతించవలెను, దేవుని నామాన్ని మహిమపరచవలెను అని లేఖనములలో రాయబడి ఉన్నాయని హోషేయ భక్తుడు చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ప్రభునందు ప్రియ దేవుని సంగమా, దేవుని మాటలు ధ్యానిస్తున్న మనము చాలా మంది ఈ వాక్య భాగాన్ని వింటారో, చదువుతారు. ఎంతవరకు దేవుని ఆజ్ఞల చొప్పున నడుచుకుంటున్నారో మనం పరిశీలన చేయాల. వాక్య భాగంలో చాలా శ్రేష్టమైన విషయాలు తెలియపరచబడుతున్నాయి. ఈ నోటితోనే ప్రభువును స్తుతిస్తారంట, ఆ నోటితోనే ప్రభు సృష్టికర్త అయిన దేవుడు చేసిన మనిషిని దూషిస్తారు ఒక నోటితోనే. ఏమంటారు, రెండు నోళ్ళు ఏమైనా ఉన్నాయా? మనం గమనించినట్లయితే వాక్య భాగంలో చాలా విషయాలు బయలుపరచబడుతున్నాయి. ఒక బావిలోంచి తీయ నీరును ఉప్పు నీరు ఊరవు కదా అంటున్నాడు. ఒక చెట్టుని రెండు రకాల ఫలాలు ఉండవు కదా అని కూడా చెప్తున్నాడు. కదండి, గమనించాలి. దేవుని పిల్లలమైన మనము, దేవుని ప్రజలమైన మనము, దేవుని నామాన్ని ధరించుకున్న మనము దేవుణ్ణి గణపరిచే విషయంలో పూర్ణ హృదయముతో దేవుణ్ణి మహిమపరచాలా. ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుని సన్నిధికి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుని సన్నిధిలో కాలం గడిపినా, ఎన్ని సంవత్సరాలు బట్టి పాటలు పాడినా, ఎన్ని సంవత్సరాలు బట్టి వాక్యాన్ని చదివినా, ఎన్ని సంవత్సరాలు బట్టి ఏమండి ప్రార్థన చేసినా క్రమాన్ని మనం అనుసరించలేని వారంగా ఉన్నాం. అందుకని ఇంకా దిగజారిపోయిన స్థితిలోనే ఉన్నాం. కారణం ఏంటంటే దేవుని లేఖనాల్ని హృదయపూర్వకముగా మనం అనుసరించలేకపోతూ ఉన్నాము. హోషేయ కాలంలో హృదయపూర్వకంగా అనుసరించాడు. కర్ణ పిశాచాలు కానీ ఇంకా శిల్లంగితనం చేసేవారిని కానీ ఆ దేశంలో లేకుండా తోలివేశాడు ఆయన. ఎందుకని? నా దేవుడైన అద్వితీయుడైన ప్రభువుని పూర్ణ హృదయముతో దేవుణ్ణి సేవించాలి. ఇలాంటి సాక్ష్యం ఈ దినాల్లో ఎంతమందికి ఉంది? నేను అధికారం చేశాను అంటాడు ఒక ఆయన, నేనే చేసి వచ్చాను ఇది అంటాడు ఇంకొక ఆయన, నాదే అంటాడు మరొక ఆయన. సంఘం ఎవరిదే? దేవునిది. సంఘం ఎవరిదండి? దేవునిది. ఈ లేఖన భాగాలు నేను ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు పరమగీతాల గ్రంథం నాకు జ్ఞాపకం వచ్చింది. ఏమంటే పరమగీతం గ్రంథము జ్ఞాపకం వచ్చింది. ప్రభు చిత్తమైతే, ప్రభు రాకడ ఆలస్యమైతే, మనం బ్రతుకుంటే, మరొక అవకాశం మనకుంటే ఆ వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడదాం. ఎందుకని ఈ మాటలు చెప్పానంటే, మనకంటే గనులు, మనకంటే బలవంతులు, మనకంటే శ్రేష్టమైన వారు, మనకంటే అందంగా ఉన్నవారు, మనకంటే విద్యావంతులైన వారు ఎంతో మంది ఏమండి కాలగర్భంలో కలిసిపోయారు, కొంతమంది వరదల కారణంగా కలిసిపోయారు, మరి కొంతమంది యాక్సిడెంట్ల కారణంగా కలిసిపోయారు, మరి కొంతమంది వ్యాధుల వల్ల, బాధల వల్ల, రకరకాలైన కారణాల చేత కాలగర్భంలో కలిసిపోయారు. వారికంటే మనం శ్రేష్ఠులమా? వారికంటే మనం బలవంతులమా? వారికంటే మనం జ్ఞానవంతులం అంటే ఎంత మాత్రము వారికి మనం తగిన వారు కాదు. అయినను ప్రభు మనకి ఎందుకు యొక్క భూమి మీద అవకాశం ఉంచాడంటే, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవురు అంటే మన బ్రతుకును ప్రభు ఎందుకు ప్రేమిస్తున్నాడు అంటే, ఇంకా ఆయన దగ్గరకు వస్తామని, ఇంకా ఆయన్ని తెలుసుకుంటామని, ఇంకా ఆయన రక్తంలో కడగబడి నశించుకోకుండా ఆయన రాజ్యానికి మనం సిద్ధపడుతూ మన కుటుంబాన్ని సిద్ధపరచుకుంటామని ఇంకా అవకాశాన్ని ఇస్తున్నాడు. రండి నా పిల్లలైన వాళ్ళారా నా దగ్గరికి రండి అంటుంటే మనోళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. పర్వాలేదు, ఆరోగ్యం ఉంది పర్వాలేదు, బలం ఉంది పర్వాలేదు, ధనం ఉంది పర్వాలేదు, తెలివితేటలు ఉన్నాయి సాగిపోతాం అనుకుంటున్నారు. కానీ మన బ్రతుకు ఎలాంటిదని భక్తుడు చెప్తాడంటే, నీటి మీద తేలిన బుడగ వంటి మన బ్రతుకు అని వాక్యం సెలవిస్తుంది. ఎలాంటిది? నీటి మీద తేలిన బుడగ వంటిది మన బ్రతుకు. ఎప్పుడు పగిలిపోతుందో తెలుసా అండి? ఎంతసేపు నీటి మీద అది ఉంటుందో తెలుసా? చెప్పలేం. రెప్ప పాటులో అది ఏమవుతుంది? మన కళ్ళ ముందే పగిలిపోతుంది. పనికొస్తుందా? ఉపయోగపడుతుంది? బుడగ వంటి మన జీవితం ఎంత ఎగిరి పడతా ఉన్నామంటే ఆలోచింపదగ్గ విషయం ఇది. మనం జాగ్రత్తగా వాక్య భాగమును పరిశీలన చేసినట్లయితే, జాగ్రత్తగా వాక్యాన్ని అనుసరించినట్లయితే, ఈయన పూర్ణ హృదయముతో దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక గ్రంథమును చదువుతూ ఉన్నారు. ఆ గ్రంథమును చదివినప్పుడు, ఆ గ్రంథంలో రాయబడిన ఉన్నాయన్ని చూసినప్పుడు ఏమండి, ఓసియా దిగులు చెందాడు, ఓసియా బాధపడ్డాడు, ఓసియా కలత చెందాడు. కారణం ఏంటంటే ఏమని రాయబడి ఉంది ఆ గ్రంథంలో, ఏమి రాసించారు ఆ గ్రంథంలో అని మనం వాక్య భాగమును జాగ్రత్తగా పరిశీలన చేయవలసిన వారమై ఉన్నాం. మనం వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియులారా, చాలా విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. మనం రాజుల్ని పరిశీలన చేసినట్లయితే ఏమండి, మనం రాజుల్ని జాగ్రత్తగా సరిచూసినట్లయితే అందరూ కూడా, రాజులందరూ కూడా వారు వయసులో చనిపోలేదు, వృద్ధాప్యంలో చనిపోలేదు. రాజులందరూ కూడా ఎప్పుడు చనిపోయారండి? దావీదు రాజు ఎంతకాలం వయసులో చనిపోయాడు అంటారు? సుమారు డెబ్బై సంవత్సరాల వయసు అని ఉంటారు.
కదండి, లేకపోతే ఎనభై సంవత్సరాలు అనుకుందాం. కారణం ఏంటంటే దావీదు రాజు రాజు అయ్యేటప్పుడు ముప్పై సంవత్సరాలు అనుకుంటా ఆయనకు వయసు, నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. మొత్తం కలిపితే ఎన్ని అమ్మా? డెబ్బై సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆ తర్వాత వృద్ధుడైపోయాడని వాక్యం సెలవిస్తుంది. ఇలా మనం పరిశీలన చేసుకుంటా వెళ్తే ఓసియా రాజు గాని ఇంకా ఇంకా చాలా మంది రాజులు ఉన్నారు. వారందరూ కూడా అకాల మరణాలు పొందారు. కాయలు చూస్తా ఉండగానే ఇది పండుతుంది, ఇది తయారవుతుంది, అప్పుడు దీని రుచి మనం చూడొచ్చు అనుకుంటున్నాం. పచ్చిగా ఉండగానే రాలిపోతూ ఉంది కాయలు. చాలా కాయలు మనం కాయలు చూస్తే రాలిపోతూ ఉన్నాయి. అట్లాగే రాజులు కూడా కొంతమంది పది సంవత్సరాలు పరిపాలన చేశారు, కొంతమంది ఏడు సంవత్సరాలు పరిపాలన చేశారు, మరి కొంతమంది ఏమండి ఇరవై సంవత్సరాలు పరిపాలన చేశారు. ఎప్పటికైనా వాళ్ళు ఏమయ్యారు? అకస్మాత్తుగా వారు ఎందుకు అయిపోయారంటే వారి మీద మరొకరు కుట్ర చేసి ఏం చేసి ఆ రాజ్యర్గం చేయాలని, అధికారం చేయాలని, పదవులు సంపాదించుకోవాలని కుట్ర చేసినట్లుగా వాక్య భాగంలో మనం చాలా చూడొచ్చు. అయితే ఏమండి, ఏది ఏమైనప్పటికీ ఎవరు ఎవరి మీద కుట్ర చేసినా, ఎవరు అధికార దాహం కలిగి ఉన్నా, ఎవరు పదవ వ్యామోహం కలిగి ఉన్నా అది కాదు. కానీ మన అంశం మనం దేవుని సన్నిధిలో పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉన్నామా? పూర్ణ హృదయంతో మనం ఆరాధించగలిగినట్లయితే మనకంటే ధన్యులు మరొకరు ఉండరు అని వాక్యం సెలవిస్తుంది. ఏమంటే మనకంటే ధన్యులు మరొకరు ఉండరు. ఈ రాజు గురించి గొప్ప సాక్ష్యం ఉంది. ఎలాంటి సాక్ష్యం? అతనికి ముందుగానే, అతనికి వెనకగానే అతని వంటి వారు మరి ఒకరు లేరు అని వాక్యం సెలవిస్తుంది. మరి మన సాక్ష్యం ఎలా ఉంది? రాత్రి దేవుని మాట వింటున్న ప్రియ సంగమా, చాలా మందిని మనం పరిశీలన చేస్తున్నప్పుడు, చాలా మందిని మనం గమనిస్తూ ఉన్నప్పుడు, చాలా మంది గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు భక్తి పరులుగా కనపడతారు. ఎలా కనపడతారండి? భక్తి పరులుగా కనపడతారు. కానీ దేవుణ్ణి ధర్మశాస్త్ర గ్రంథాన్ని అనుసరించలేని వారుగా ఉంటారు. యేసయ్య ఒక మాట చాలా శ్రేష్టమైన అమూల్యమైన మాట చెప్పారు. ధర్మశాస్త్ర గ్రంథములో తొమ్మిది ఆజ్ఞలను పాటించి, తొమ్మిది నిబంధన గ్రంథాలు పాటించి ఒక్క ఆజ్ఞను కనుక మనం తప్పిపోతే తొమ్మిది కూడా వాటిలో తేలిపోతాయే అని ప్రభువు చెప్పినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని పిల్లలమైన మనము అబద్ధమాడొద్దు అనే మాట అన్నప్పుడు అన్ని అనుసరించి పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించి దశమ భాగం ఇచ్చి ఆరాధనకి క్రమంగా వెళ్ళి ఏమంటే కృతజ్ఞత అర్పణ అర్పించి అబద్ధం ఆడాము అంటే దేవుని రాజ్యాన్ని మనం పోగొట్టుకుంటాం. ఏం పోగొట్టుకుంటామా? దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటాం. ధర్మశాస్త్ర గ్రంథంలో ఏమండి తొమ్మిది అనుసరించి నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగునట్లుగా నీ తల్లిని తండ్రిని సన్మానించు అని ప్రభు చెప్పారు. ఈ ఒక్క ఆజ్ఞను మనం పాటించలేకపోతే పరలోక రాజ్యాన్ని పోగొట్టుకుంటాం. పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఏమండి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని యేసయ్య కూడా చెప్పారు. ఆ ఒక్క విషయంలో మనం తప్పిపోతే పరలోక రాజ్యాన్ని పోగొట్టేసుకుంటాము. ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఎంతమంది పరలోక రాజ్యాన్ని పోగొట్టేసుకుంటున్నారో ఆలోచన చేయాలి. ఎంతమంది పోగొట్టేసుకుంటున్నాం అంటారా? పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఆ దినము సమీపించుట కొలది అన్నాడు. ఏ దినము? దేవుని రాకడ దినము, లేకపోతే మన ప్రాణం పోకడ దినము సమీపించిన కొలది. ఎప్పుడు ఈ గ్రంథం మనం చూస్తే అక్కడ వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. అపోస్తులైన పౌలు గారు హెబ్రీ సంఘానికి పత్రిక రాస్తూ చాలా అమూల్యమైన విషయాలు చెప్పాడు. హెబ్రీ గ్రంథము పదో అధ్యాయం అనుకుంటా ఆ విషయాన్ని జాగ్రత్తగా ఆయన రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలా స్పష్టముగా శ్రేష్టమైన విషయాలు రాసినట్లుగా మనం గమనిస్తున్నాం. పదో అధ్యాయాన్ని మనం చూస్తే ఇరవై రెండవ వచనం నుంచి అనుకుంటా మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఇరవై ఐదు వచనం చూద్దాం ఒకసారి.
మనసాక్షికి
ఇరవై ఐదో వచనం,
సమాజముగా కూడుట
ఆ సమాజముగా కూడుట
మానక
మానక ఒకరినొకడు
మానక అన్నాడు. అయితే ఇరవై నాలుగు నుంచి చూద్దాం. కొందరు మానుకొనున్నట్లుగా సమాజముగా కూడుట మానగా అన్నాడు.
మానక ఒకరినొకడు
ఒకరినొకడు హెచ్చరించుచు.
హెచ్చరించు. ఆ దినము సమీపించుట ఆ దినము సమీపించుట చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు.
ఏ ఏం సమీపించుటండి? ఆ దినము సమీపించుట ఆ సూచన కొలది మరీ ఎక్కువగా. అలాగూ అంటే ఎలాగో తిట్టుకుంటామా? ఒకరినొకరు ద్వేషించుకుంటామా? ఒకరినొకరు నిందించుకుంటామా? కాదండి. అలాగూ చేయించు అన్నాడంటే ఒకరినొకరు ప్రోత్సహించుకుంటాం, ఒకరినొకరు పురికొల్పుకుంటాం. సహోదరుడా, నువ్వు దేవుని సన్నిధికి సకాలంలో రాలేకపోతున్నావు. సహోదరి, నువ్వు దేవుని యందు సరిగ్గా ఆత్మీయంగా దేవుని సన్నిధిలో నీ భక్తిని పాడు చేసుకున్నావు. ఒకరినొకరు ఏం చేయాలంట? హెచ్చరించుకోవాలి, పురికొల్పుకోవాలి అని వాక్యం సెలవిస్తుంటే ఉరుకొలుపుకుంటాం పోయి, హెచ్చరించుకుంటాం పోయి, ఏమండి ఒకరినొకరు ఏమండి ప్రేమించుకుంటాం పోయి, ఈ దినాల్లో ఏం చేస్తున్నారు? క్రైస్తవులే ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు, ఒకరినొకరు దూషించుకుంటున్నారు, ఒకరినొకరు నిందించుకుంటున్నారు. దేవుని రాజ్యానికి చేరతారా? ఎంత భక్తి పరులైనా సరే. నేను చెప్తున్నా, పరిశుద్ధ లేఖనాలు చెప్తున్నాయి. హోషేయను మనం చూసినప్పుడు పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించాడు. ఈ దినాల్లో ఎంతమంది పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు? మందిరానికి మొత్తం నేనే ఇచ్చానండి అంటాడు ఒక ఆయన. ఎవరు కావాలి నిన్ను ఇమ్మన్నాడు ప్రభు? అందుకని యోహాను భక్తుడు అంటాడు, మేము దేవుని సంతానం అని చెప్పుకుంటున్నారు మీరు. మీరు కాకపోతే ఈ రాళ్ల వల్ల దేవుడు బిడ్డల్ని కలిగి చేస్తాడు అన్నాడు. యేసయ్య కూడా ఏమన్నాడు? ఈ రాళ్ళు కేకలేస్తాయి, ప్రజలను కేకలేయించకపోతే అన్నాడు. ఏమండి, రాళ్ళు ఏం చేస్తాయంట? పిల్లల్ని ఎడతాయంట. రాళ్ళు ఏం చేస్తాయంట? కేకలు పెడతాయంట. ఇంకోటి చెప్పమంటారా? విమర్శ దినాన్ని మనం కూర్చున్నది కూడా సాక్షి చెప్తుందంట. ఎవరో ఎవరండి? భూమి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనంలో ఆకాశమా ఆకలి ఆలకించుము, భూమి చెవియొగ్గుము అంటున్నాడు. మనం పూర్ణ హృదయంతో ఆరాధించకపోతే మన కొరకు సాక్ష్యాలు ఉన్నాయి. మనం పూర్ణ హృదయంతో సేవించకపోతే మన మీద సాక్ష్యాలు చాలా ఉన్నాయి. కొంతమంది తెలివితేటలతో నెగ్గేసామనుకుంటారు, కానీ నీ మీద ఒకటి సాక్ష్యం ఉందని గుర్తెరుగుతున్నారా? నీ మీద ఒకటి సాక్ష్యం ఉందని గుర్తెరుగుతున్నావా సహోదరుడా సహోదరి? పర్వాలేదులే, ఆదివారం వెళ్ళాం ఆ కారణం కానికేసి వచ్చామనుకుంటారు కొంతమంది. కానికేసి వస్తే ఆశీర్వాదం వచ్చేస్తారు అనుకుంటారు. నేను చాలా మందిని చూశాను, ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు వెళ్తారు. ఎప్పుడు వెళ్తారా? అది ఆశీర్వాదమా? సేవకుడు ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు వెళ్ళిపోతే ఆశీర్వాదం వచ్చేస్తా అనుకుంటున్నారా? దశభాగం ఇచ్చేస్తే ఆశీర్వాదం వచ్చేస్తా? క్రమాన్ని పాటించకుండా, ఆజ్ఞల్ని అనుసరించకుండా ఎంత యథార్థంగా బ్రతికిన ఆశీర్వాదం రాదో. ఏమండి, ఓసియాకున్నట్టు సాక్ష్యము ఈ కడవరి దినాల్లో ఎంతమంది కాపాడుకోగలుగుతున్నారు? ఓసియా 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 అంటూ ఉన్నాం. ఏమండి, ఎలా జీవించాడైనా? తన పితరుడైన దావీదు నడిచినట్లుగా నడిచాడంట. మోషే ధర్మశాస్త్ర గ్రంథాన్ని జాగ్రత్తగా పాటించాడు. ఇక్కడ రాయబడింది కదా, మోషే రాసిన ధర్మశాస్త్ర గ్రంథం చొప్పున రాయబడింది. ఎలా చెప్పునండి? ఆ మనం మరి ఆ ధర్మశాస్త్ర గ్రంథం చెప్పును అనుసరిస్తూ ఉన్నామా? ఎంతవరకు అనుసరిస్తూ ఉన్నాం? చాలా మంది తెలివితేటలు ఉపయోగిస్తారు. కీర్తన గ్రంథం పదిహేను అధ్యాయం ధ్యానం చేశారంటారు ప్రజలు. అసలుగా క్రైస్తవులు ఈ కీర్తన గ్రంథం పదిహేను అధ్యాయాన్ని పాటించాలా? ఎంతమంది పాటిస్తున్నారు? అందరూ క్రైస్తవులే. ఎంతమంది పాటిస్తున్నారు? ఒక్కసారి కీర్తన గ్రంథము పదిహేను అధ్యాయం మనం చూస్తే అక్కడ ఎంతమంది దేవునికి ఇష్టలుగా ఉన్నారో, ఎంతమంది దేవుని వాక్యాన్ని అనుసరిస్తున్నారో మనకు అర్థమవుతూ ఉంది. ఏం రాయబడింది అక్కడ?
యథార్థమైన ప్రవర్తన కలిగి
పదిహేను అధ్యాయం మొత్తం మనం పరిశీలన చేస్తే, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడో, నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడో అంటే ఎవడయ్యా నీ పరిశుద్ధ పర్వతం మీద ఉండ ఉండగలిగిన వాడు ఎవడంటాడు అని అంటూ యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించువాడే, హృదయపూర్వకంగా బాగా నిజము పలుకువాడే.
పరిశుద్ధ పర్వతం మీద యథార్థమైన ప్రవర్తన నిజము
ఈ దినాలు ఎంతమంది నిజం పలుకుతున్నారు? యథార్థ హృదయం ఎంతమందికి ఉంది? ఎక్కడో ఉంటారు, హలో ఇక్కడే ఉన్నాను అంటున్నాడు ఒక ఆయన. ఎంత భయంకరం అండి. నేను ఒక రోజు ఒక అతను చూశాను. అతనేమో బ్రాంచి దగ్గర ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే ఏలూరు దగ్గర ఉన్నాను అంటున్నాడు. ఎక్కడున్నాడంట? జంగారెడ్డిగూడెం దగ్గరికి వెళ్ళాలంట. ఎక్కడ ఉన్నారంటే ఏలూరు దగ్గర ఉన్నాను, భీమవరం నుంచి తిరిగి వస్తున్నాను అంటున్నాడు. ఎన్నో ఓడిపించాడో చెప్పిన ఓడిపించాడో అసలు అర్థం అవ్వాలి నాకు. భీమవరం నుంచి తిరిగి వస్తానంటే ఏలూరు దగ్గర ఉన్నాడంట. అబద్ధానికి అసలు అంతే లేదు. నిజము పలుకువాడే అంటూ ఉన్నాడు. దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా బైబిల్ గ్రంథాన్ని పాటించేవారు, బైబిల్ గ్రంథాన్ని చదివేవారు, బైబిల్ గ్రంథాన్ని అనుసరించేవారు ఎంతమంది ఏమంటే యథార్థ హృదయంతో దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నారు? ఈ వాక్య భాగం మనం చూస్తే హృదయం ఒక హృదయపూర్వకంగా నిజం పలుకువాడే, అట్టువాడు నాలుగుతో ఏం చెప్పడా?
అట్టివాడు నాలుకతో కొండెములాడడు, నాలుకతో కొండెములాడడు.
కొండెములాడడు. ఈ దినాలు అందరూ కొండ చెప్పేవాడే. ఏమన్నాడు ఇంకా?
తన చెలికానికి
తన చెలికానికి కీడు చెయ్యడు.
తన పొరుగువాని మీద నింద మోపడు.
ఏమండి? అందుకనే సాక్ష్యాన్ని కాపాడుకోగలిగాడు. ఎవరో? హోషేయ రాజు సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. ఇక్కడ కింద చూస్తే ఏమండి, తన పొరుగు వాని మీద నింద మోపడు, అతను దృష్టికి నీచుడు, అసహ్యుడే అంటూ అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును.
తన పొరుగువాని మీద నింద మోపడు, నింద మోపడు. అతని దృష్టికి నీచుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించు.
ఎంతమంది సన్మానిస్తున్నారు దేవుని యందు భయభక్తులు గలవారిని మనం పరిశీలన చేస్తే, ఆ ఈ పెద్ద భక్తుడు బయలుదేరాడు అంటున్నారు.
మనలో భక్తి లేదు, పక్క వారిని దూషిస్తాం, మనం సరిపోతామా? యేసయ్య మత్తయి సువార్త ఏడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు ఏమన్నారో, నీ కంట్లో ఉన్న దూలం తీసుకోరు బాబు, నీ సహోదరుడి కంట్లో నలుసు తేటగా కనపడతాడు ప్రభు చెప్పు. మంద మనం దాచుకుంటాం, పక్కోడిని ఏం చేస్తాం, పక్కోడిని నిందిస్తాం. ఇది ఎంతవరకు మనకు సరిపోతుంది ఏమండి అంటూ నీచుడు అసహ్యుడు అంటూ భయభక్తులు గల వారిని సన్మానిస్తాడంట. ఇంకా చూస్తే అతడు ప్రమాణము చేయగా నష్టము వచ్చినా మాట తప్పుడు, నిజంగా ఉండేవాడు మాట తప్పుడు, నిజం మాట్లాడేవాడు నష్టం వచ్చినా సరే మాట తప్పుడు.
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తన ద్రవ్యము వడ్డీకిడు.
ఇక్కడ చూడండి ఎంతవరకు క్రైస్తవులు అనుసరిస్తున్నారు. ఈ కీర్తన గ్రంథం పదిహేను అధ్యాయం ఐదో వచనం మొదటి లైను ఎంతమంది క్రైస్తవులు అనుసరిస్తున్నారో మనం చూడాలా. తన ద్రవ్యము వడ్డీకి ఏం చేయడు?
ద్రవ్యము వడ్డీకిడు. వడ్డీ
యథార్థముగా ఉండేవాడు ఏం చేయడంట? నేను చెప్తానండి, నేను రాసుకున్నానా నా మాటలు ఇవి పరిశుద్ధ లేఖంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించినవి. యథార్థముగా ప్రవర్తించేవాడు తన ద్రవ్యము వడ్డీకిడు. క్రైస్తవుడు అనబడిన వాడు ఎవడైనా సరే వడ్డీకి ఇస్తాడంటే వాడు ఎవడట? నా మాట కాదు. నిరపరాధులు చెరుపుటకై లంచము పుచ్చుకొనడు, ఈ ప్రకారము చేయువాడు ఎన్నడ కూడా కదలించబడడు అని వాక్యం సెలవిస్తుంది.
లంచము పుచ్చుకొనుడు. ప్రకారము చేయువాడు
ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు? నిజ క్రైస్తవులు ఈ దినాల్లో యథార్థంగా ఉండేవారు, అబద్ధం పలిగే పలకుండా ఉండేవారు ఎంతమంది ఉన్నారు? నిజం పలికేవారు ఏమండి ఉన్నారంటారా? మనం జల్లిట్లో జల్లితే వంద గింజలకు రెండు గింజలు కొడతారు, అన్ని తప్పలే, ఎగిరిపోయేవాళ్ళే. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం మనం. అబద్ధం ఆడకూడదని వాక్యం సెలవిస్తుంది. అబద్ధం ఆడితే పరలోక రాజ్యం పోగొట్టుకుంటామని నిజం పలకాలని వాక్యం సెలవిస్తుంది. హోషేయ ఏమండి హృదయపూర్వకంగా దేవుణ్ణి అనుసరించిన వాడుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే హృదయపూర్వకంగా దేవుణ్ణి అనుసరించేవాడుగా ఉన్నాడు. వాక్యం వింటున్న మనం ఎంతవరకు హృదయపూర్వకంగా దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నాము? మోషే రాయించిన, దేవుడు రాయించిన మోషే ద్వారా ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఎంతవరకు మనం అనుసరిస్తూ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉన్నాము? ఆయన అద్వితీయుడైన దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. పూర్ణ హృదయంతో ఆయన ఏం చేయాలంట? ఆరాధించాలి. ఏం చేయాలండి? ఆ పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయనను మనము ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యముతో ఆయన్ని ఆరాధించాలి. మనం ఆశీర్వదించబడాలంటే, మనం దీవించబడాలంటే, మనం మేలు పొందాలంటే, మన కుటుంబంలో అందరూ రక్షణ పొందాలంటే, మన కుటుంబంలో ఏమంటే ఎవరికైనా బలహీనత ఉంటే బలహీనత పోవాలంటే హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో మనం ఆరాధన చేసినప్పుడు మన సమస్యల నుంచి మనం విడుదల పొందుతాము. అట్లా పొందాలంటే దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఆరాధన చేయాలి. మన ఊరిలో, మన గృహంలో, మన కుటుంబంలో ఏదైతే చెడుతనం ఉందో దాన్ని తొలగించాలి. ఓసి అదే చేశాడు. ఏం చేశాడు? సోదగాండ్రను, విగ్రహాలని తీసివేశాడు. కొంతమంది పిల్లోడిని ప్రేమిస్తారు. ఎంతవరకు ప్రేమిస్తారంటే ఆ పిల్లోడే దేవుడు. తర్వాత ఏమైపోతాడు? దెయ్యమైపోతాడు. ఏమైపోతాడమ్మా? బావ నా కడుపునే చెడగొట్టేవు అంటాడు. ఎందుకని ఇసిగిచ్చేస్తాడు. మనం దేవుణ్ణి ఆరాధిద్దాం అనేసి ఈ మనిషిని ఆరాధిస్తే రేపు పొద్దున ఏమవుతుంది తెలుసా? గమనించాలి. కాబట్టి ఓసి అలాంటి పరిశుద్ధత, ఓసి అలాంటి యథార్థత, ఓసి అలాంటి నిజాయితీ, నీతి కలిగి పూర్ణ హృదయంతో ప్రభువుని ఆరాధించే వారంగా ఉండటానికి ఇష్టపడదాం. వాక్యానుసారంగా జీవించడానికి ప్రభు సన్నిధిలో పరిశీలన చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన వినుకుడులో దీవించును గాక.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.